ఫ్రెండ్స్ వినాయక చవితి అనగానే మనకి ఏం గుర్తొస్తుంది రకరకాల పిండి వంటలు వినాయకుడికి ప్రత్యేకమైన పూజలు వ్రతాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా దీంతో పాటు ఎంటర్టైన్మెంట్ ఉంటే ఎలా ఉంటుంది చాలా బాగుంటుంది కదా అందుకే ఈరోజు మనం నాగారంలోని ఎస్వి శాంతినికేతన్ అపార్ట్మెంట్ కి వచ్చేసాం అక్కడ లేడీస్ పిల్లలు జెంట్స్ అందరు ఉన్నారు వాళ్ళందరూ చక్కగా వాళ్ళతో ఆటలు ఆడించి పాటలు పాడిపించి మనం ఎంటర్టైన్ చేద్దాం ఓకేనా చలో చూడండి ఎంత అందంగా ముస్తాబ్ చేశారో అండి ఇక్కడ స్వామి వారికి పూజలు వ్రతాలన్నీ చాలా చక్కగా జరుగుతున్నట్టున్నాయి మహిళలు కూడా అక్కడ స్తోత్రాలు అవన్నీ చదువుతున్నారు ఒకసారి అక్కడికి వెళ్దాం రుద్రా టీవీ ప్రేక్షకుల కోసం ఒక శ్లోకం చదువుతారమ్మా ఓకే ఓ శుక్లాంబరం విష్ణు శిశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యా సర్వ విఘ్నోపశాంతే అగజాన పద్మాకం గజాన మహర్నిసం అనేకదంతం భక్తదంతముస్మహే చాలా బాగా చదివారు థ్యాంక్ యూ సో మచ్ హాయ్ అండి హాయ్ మీ పేరు పార్వతి పార్వతి మా కోసం ఏం చదవాలనుకుంటున్నారు ఒక శ్లోకం చదువు ఓకే గురు బ్రహ్మా గురు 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 బ్రహ్మ తస్మై శ్రీ గురవే గు వినాయక చవితి సంబరాల్లో భాగంగా మనల్ని ఎస్ వి శాంతినికేతన్ అపార్ట్మెంట్ వాళ్ళు పిలిచారు కదా ఇక్కడ పిల్లలందరూ చాలా అందంగా ముస్తాబయ్యారని అసలు ఎందుకు అంత అందంగా ముస్తాబయ్యారో వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం ఓకే హాయ్ హాయ్ నీ పేరు ఓకే ఏం చేద్దాం అనుకుంటున్నావు డాన్స్ క్లాసికల్ డాన్స్ ఇక్కడ పర్ఫార్మ్ చేస్తున్నాం మేము ఇది ఫస్ట్ టైం నేను మా అపార్ట్మెంట్ లో చేస్తున్నాను విత్ మై ఫ్రెండ్స్ నాకు చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ టైం నేను ఇక్కడ చేస్తున్నాను కాబట్టి అండ్ కొంచెం నర్వస్ గా కూడా ఫీల్ అవుతున్నాను మీ గురువు గారి పేరు ఏంటి రాణి ప్రియా నువ్వు నుంచి నేర్చుకుంటున్నా నువ్వు నేర్చుకుంటున్నావు మీ గురువు గారి పేరు రాణి ప్రియా సరు నీ ఫ్రెండ్ సిస్టర్ ఓకే సిస్టర్ నీ పేరేంటమ్మా జాన్వి జాన్వి ఎంత క్యూట్ గా రెడీ అయ్యో నీ పేరు మనోజ్ఞ మనోజ్ఞ ఓకే నువ్వు ఏ సాంగ్ కి డాన్స్ చేద్దాం అనుకుంటున్నావు వినలో భాగ్యం వినరో భాగ్యం ఓకే నీ పేరు మనస్వి చాలా క్యూట్ గా ఉన్నావు నువ్వు తెలుసా

जब कीटन तरिकु जम किंगना जब कीटन तरिकु जम किंगना तड़ी कतड़ी क देवरगणपति जब कीटन तरिकु सेतु मुनि स्तुति जब कीटन तरिकु गणपति काउंटम खलु शुभान्तं धनपति कौत्वं कलु शुभान्तं धनपतिकौत्वम्

నైస్ చాలా బాగా ఇప్పుడు నెక్స్ట్ అనుకుంటున్నారు మీరు వినరో భాగ్యం సాంగ్ కి చేద్దాం అనుకుంటున్నారా ఫస్ట్ టైమా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఓకే చక్కగా చేయండి మరి ఓకేనా ఆల్ ది బెస్ట్ Whoa. <laughs> చాలా చక్కగా చేశారు ఇలాంటి స్టేజ్ పర్ఫార్మెన్సెస్ మీరు చాలా చాలా చెయ్యాలి ఓకేనా ఓకే ఆల్ ది బెస్ట్ బై హాయ్ హాయ్ నీ పేరు మనస్ వే సాంగ్ కి డాన్స్ చేద్దాం అనుకుంటున్నా మూషిక వాహన ఓకే చక్కగా చేయి ఆల్ ది బెస్ట్ We could work and <laughs> వావ్ మీరైనా చాలా చక్కగా చేశారు థ్యాంక్ యూ ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్ని మంచి చేయాలి మీరు ఓకేనా ఫ్యూచర్ లో థ్యాంక్ యూ ఇప్పుడు ఇంకా గేమ్స్ లోకి వెళ్ళిపోదామా ఓకే చలో హాయ్ అండి హాయ్ అండి మీ పేరు శారదా అండి ఓకే మీ పేరు పావని మీరిద్దరు గేమ్స్ ఆడటానికి రెడీనా ఇప్పుడు ఓకే గేమ్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తా మీకు ఏం లేదండి ఫస్ట్ ఈ కప్ తీసుకొని ఇలా పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళాలి అక్కడికి నడుచుకుంటూ వెళ్ళి త్రీ టూ వన్ లాగా పై పైన పెట్టేసి ఒక పిరమిడ్ ని పిరమిడ్ లాగా చేయాలన్నమాట ఇట్లా ఓకే మధ్యలో ఎక్కడైనా పడిపోయిందంటే మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలి ఓకే అక్కడ పడిపోయినా కానీ మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చి పెట్టాలి చలో స్టార్ట్ చేద్దామా ఓకే అండి థ్యాంక్ యూ చాలా చక్కగా అడిగి ఆడారు థ్యాంక్ మీకు మా రుద్రా టీవీ తరపున ఒక గిఫ్ట్ ఇస్తాం థ్యాంక్ యూ ఇది మా రుద్రా టీవీ తరపున ఒక చిన్న గిఫ్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెల్కమ్ మీకు కూడా గిఫ్ట్ ఉంది ఇది పార్టిసిపేషన్ గిఫ్ట్ మా రుద్రా టీవీ ఛానల్ తరఫున ఓకే థ్యాంక్ యూ వెల్కమ్ హాయ్ హాయ్ మీ పేరేంటి రోహన్ రోహన్ ఓకే నీ పేరు యష్ యష్ ఓకే రెడీనా గేమ్ ఆడేస్తారా ఓకే స్టార్ట్ నేను గేమ్ ఎలా ఆడాలో చెప్పేస్తాను ఓకేనా ఫస్ట్ బెలూన్ ఊదేసి దీన్ని నింపేసేసి నోటుతోనే తీసుకెళ్ళి అక్కడ పెట్టేయాలి ఓకే ఇక చూపిస్తాను అక్కడ పెట్టేసి ఇలా చేతు ఓకే వన్ టూ త్రీ గో స్టార్ట్ ఎస్ వెల్ చాలా బాగా ఆడావు మనతో పాటు వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం ఒకసారి హాయ్ సార్ నమస్తే మీరు ఇక్కడ వినాయకుడిని ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు ఫైవ్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు మరి దీనికి మొత్తం మీరే మనీ కలెక్ట్ చేస్తారా లేకపోతే బయట నుంచి ఏమైనా వస్తాయా మేడం బయట నుంచి ఏం లేదు అంతా సొసైటీ నుంచి సొసైటీ నుంచి వస్తాయి ఓకే లడ్డు వేలం పాట ఎలా ఉంటుందండి ఇక్కడ ఫస్ట్ ఇయర్ కొంచెం స్లోగా ఉంది తర్వాత నుంచి బానే ఉంది ఎంత పోతుంది లక్ష దాకా పోతుంది అన్నదానాలు కూడా అన్నీ మీరే చూసుకుంటారా ఆ మేమే చేసుకుంటాం మొత్తం ఓకే అండి థాంక్యూ ఇప్పుడు పిల్లలు మంచిగా ఆడారు ఇక్కడ విన్నర్స్ కి మీ చేత్తో మా రుద్రా ఛానల్ తరపున గిఫ్ట్ ఇవ్వాలి ఓకేనా థ్యాంక్ యూ అండి సొసైటీ ప్రెసిడెంట్ గారు అండ్ మెంబర్స్ మనతో పాటు ఉన్నారు బాల్తో మాట్లాడదాం హాయ్ సార్ నమస్తే నమస్కారం అండి మీ పేరేంటి సార్ నా పేరు రామం ఓకే మీ పేరు సార్ శ్యామ్ సుందరాచారి ఓకే మీరు ఇక్కడ వినాయకుడ్ని ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారండి ఐదు సంవత్సరాల మట్టి జరుగుతుందండి వినాయక పూజ ఇక్కడ ఓకే ఈయడదే ఈ పెండల్ ఓపెన్ చేయడం జరిగింది స్ట్రక్చర్ ఓకే ఇది విశేషం ఈడది విశేషం అది లడ్డు స్పెషల్ ఎలా ఉంటుంది వేలంపాట ఆ గత మూడేళ్ళు మట్టి లక్ష రూపాయల పైన పోతున్నదండి అంటే తొంభై ఫ్యామిలీస్ ఉన్నాయి ఇక్కడ వన్ ల్యాక్ అవో వెళ్తున్నది ఆ ప్రసాదాన్ని బయట కూడా పంచుతారా లేకపోతే ఓన్లీ పడిన వాళ్ళు తప్పకుండా తొంభై ఫ్యామిలీస్ కి వాళ్ళు పంచుతారు ఇంకా బయటకి వెళ్ళదు ఓన్లీ ఇక్కడే ఇక్కడ బయట ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ప్లేసర్ టు పార్టిసిపేట్ ఇన్ దిస్ పిల్లలందరూ చక్కగా కూచిపూడి డాన్స్ చేశారు చూసారు కదా మీరు అందుకని వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయడానికి మా రుద్రా ఛానల్ తరఫున కొన్ని బ్యూటిఫుల్ గిఫ్ట్స్ ఇద్దాం అనుకుంటున్నాం అవి మీ చేతితో ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం ఇస్తారు కదా తప్పకుండా రుద్ర ఛానల్ వరకు మా హృదయపూర్వక అభినందాలు మా ఓనర్స్ కూడా నైన్టీన్ మెంబర్స్ మ్యాక్స్ ఆల్మోస్ట్ మంచిగా కోఆపరేషన్ చేస్తున్నారు చేయాలని కూడా కోరుకుంటున్నాము ఇదే మా ఓకే థ్యాంక్ యూ సో మచ్ సార్ మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే మేడం ఓకే థ్యాంక్ యూ సార్ ఏం అర్థమైంది కదా ఇద్దరికి ఇక్కడ ఒక స్టెప్ లాగా వేసేసి దానిలో వేసేయాలి ఓకేనా బాల్ ఓకే నువ్వు కూడా రెడీ ఓకే రెడీ వన్ టూ త్రీ గో స్టార్ట్ very good nice we go this go to the this స్టాప్ ఓకే వెరీ నైస్ చాలా బాగా నువ్వెన్ని బాల్స్ వేసావు తెలుసా వన్ టూ టూ బాల్స్ వేసావు ఎవరు విన్నరు ఇద్దరు విన్నర్స్ ఓకేనా కంగ్రాచులేషన్స్ ఇద్దరికి క్లాస్ కొట్టండి ఫోర్ బాల్స్ వేసాడు అద్విత్ రెడ్డి ఏమో త్రీ బాల్స్ వేసాడు ఓకే కంగ్రాచులేషన్స్ బోత్ ఆఫ్ యూ రెడీ వన్ టూ త్రీ గో స్టార్ట్ టూ బాల్స్ వేసింది జీరో ఓకే కంగ్రాచులేషన్ బుత్ ఆఫ్ రెడీ వన్ టు ఫైవ్ బాల్స్ వేసాడు నైషిక నైషిక జీరో కంగ్రాచులేషన్ విన్నర్ నువ్వు కూడా విన్నర ఓకే के रेडी बन टू थ्री गो स्टार्ट we go start ఎస్ వి శాంతినికేతన్ అపార్ట్మెంట్ లో వినాయక చవితి సంబరాలు చాలా అద్భుతంగా జరిగాయి కదండి మరో ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ లైక్ షేర్ సబ్స్క్రైబ్